యుగయుగాలకు ఆదర్శ దాంపత్యానికి నిలువెత్తు నిదర్శనం సీతారాముల జంట. లోకంలో భార్యాభర్తలు ఎలా ఉండాలి, కష్టసుఖాలను ఎలా పంచుకోవాలి అనేదానికి సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు రాముడిగా, లక్ష్మీదేవి సీతమ్మగా అవతరించి మానవాళికి నేర్పిన అద్భుత కావ్యం రామాయణం. అటువంటి ఆది దంపతులైన సీతారాములు ఒక్కటైన పవిత్రమైన రోజునే మనం వివాహ పంచమిగా జరుపుకుంటాము. ప్రతి ఏటా మార్గశిర మాసంలోని శుక్లపక్ష పంచమి తిథినాడు ఈ పండుగ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ వివాహ పంచమి అత్యంత వైభవంగా జరగబోతోంది. ఈ పర్వదినం కేవలం ఒక పెళ్లిరోజు మాత్రమే కాదు, భక్తి ప్రపత్తులతో కొలిచేవారికి సకల శుభాలను, సౌభాగ్యాలను ప్రసాదించే మహోన్నతమైన రోజు. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎఫ్బీ, ఇన్స్టా, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి. ఇక అసలు విషయానికి వస్తే, హిందూ ధర్మంలో వివాహ పంచమికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. త్రేతాయుగంలో మిథిలా నగరంలో జనక మహారాజు కుమార్తె అయిన జానకికి, అయోధ్య దశరథ మహారాజు పుత్రుడైన శ్రీరామచంద్రుడికి మార్గశిర శుద్ధ పంచమి నాడే వివాహ నిశ్చయమై లోకకళ్యాణంగా జరిగింది. అందుకే ఈ రోజును వివాహ పంచమి అని పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ పవిత్రమైన రోజున భక్తులు తమ ఇల్లే ఆలయంగా మార్చుకొని సీతారాముల కళ్యాణాన్ని జరిపించటానికి సిద్ధమవుతున్నారు. పురాణాల ప్రకారం ఈ రోజున ఎవరైతే సీతారాముల కళ్యాణ ఘట్టాన్ని పారాయణం చేస్తారో లేదా తమ ఇంట్లో సీతారాముల విగ్రహాలకు కళ్యాణం జరిపిస్తారో వారికి సంసార జీవితంలో వచ్చే ఒడిదుడుకులు తొలగిపోయి సుఖసంతోషాలు కలుగుతాయని ప్రతీతి. ముఖ్యంగా పెళ్లికాని వారికి, వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతున్న వారికి ఈ రోజున సీతారాములని పూజించటం వలన శీఘ్రమే వివాహయోగం కలుగుతుందని పెద్దలు చెప్తుంటారు. అసలు ఈ వివాహఘట్టం వెనుక ఉన్న పురాణగాథను ఒకసారి స్మరించుకుంటే మనసు పులకరించిపోతుంది. పూర్వం మిథిలా నగరానికి రాజు అయిన జనకుడు గొప్ప శివభక్తుడు. ఆయన దగ్గర పరమశివుడికి సంబంధించిన ఒక దివ్యమైన ధనస్సు ఉండేది. అది ఎంత బరువైనదంటే సామాన్యులే కాదు, గొప్ప గొప్ప వీరులు కూడా దానిని కనీసం కదిలించలేరు. కాని చిన్నతనంలో సీతమ్మవారు ఆడుకుంటూ ఆ ధనస్సును ఎంతో సునాయాసంగా ఒక చేత్తో ఎత్తేసిందట. అది చూసిన జనకమహారాజు ఆశ్చర్యపోయి తన కూతురు సామాన్యమైన బాలిక కాదని, ఆమె శక్తికి తగిన వరుడు దొరకాలంటే ఆ శివధనస్సును ఎత్తి ఎక్కు పెట్టగలిగిన వీరుడే ఆమెకు తగిన భర్త అవుతాడని నిశ్చయించుకున్నాడు. సీతమ్మకు వివాహ వయసు వచ్చాక జనకుడు స్వయంవరం ప్రకటించాడు. దేశదేశాల నుంచి రాజులు, రాజకుమారులు, మహావీరులు ఆ స్వయంవరానికి తరలివచ్చారు. కాని ఎవరూ ఆ ధనస్సును కనీసం కదిలించలేకపోయారు. ఆ సమయంలో విశ్వామిత్ర మహర్షి వెంట శ్రీరామలక్ష్మణులు ఆ సభకు ఇచ్చేశారు.
గురువుగారి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు సింహంలా నడుచుకుంటూ వెళ్లి ఆ శివధనస్సును అలవోకగా ఎత్తి నారి ఎక్కుపెడుతుండగా ఆ అద్భుతమైన ధనస్సు ఫెళఫెళమంటూ విరిగిపోయింది. ఆ శబ్దం పిడుగుపాటులా దిక్కులన్నీ మార్మోగింది. ఆ క్షణమే లోకమంతా జయజయధ్వనాలు చేసింది. జనకమహారాజు సంతోషానికి అవధుల్లేవు. తన ప్రతిజ్ఞ నెరవేరిందందుకు, రాముడు వంటి వీరుడు తన అల్లుడిగా వస్తున్నందుకు పొంగిపోయాడు. ఆ అద్భుతమైన ఘడియలోనే సీతారాముల వివాహం నిశ్చలమైంది. ఈ వివాహ మహోత్సవం కోసం అయోధ్య నుండి దశరథుడు తన పరివారంతో మిథిలకు తరలివచ్చాడు. ముల్లోకాల దేవతలు ఆకాశం నుండి పూలవాన కురిపించారు. మార్గశిరశుద్ధ పంచమినాడు శుభముహూర్తంలో సీతమ్మ మెడలో రామయ్య తాళికట్టి లోకకళ్యాణానికి నాంది పలికాడు. అందుకే ఈ రోజును ఆలయాల్లోనే కాకుండా ప్రతి ఇంట్లోనూ పండుగ వాతావరణం నెలకొంటుంది. అయోధ్యలోనూ సీతమ్మ పుట్టినిల్లైన నేపాల్లోని జనక్పూర్లోనూ ఈ ఉత్సవాలు అంబరాన్నంటుతాయి. నేటికీ వివాహ పంచమి నాడు అయోధ్య నుండి ప్రత్యేకంగా ఒక ఊరేగింపు బయలుదేరుతుంది. నేపాల్లోని జనక్పూర్లో దీనిని రామ్ బారాత్ అంటే రాముడి పెళ్లి ఊరేగింపు అని పిలుస్తారు. అక్కడ జనకమహారాజు అంతఃపురంలో సీతారాముల విగ్రహాలకు వైభవంగా కళ్యాణం జరిపిస్తారు. వేలాదిగా భక్తులు ఈ వేడుకను కనులారా వీక్షించటానికి తరలివస్తారు. ఈ రోజున రామాయణంలోని బాలకాండలో ఉన్న సీతాకళ్యాణ ఘట్టాన్ని చదవడం ఎంతో పుణ్యప్రదం. అయితే ఈ పండుగలో ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. సాధారణంగా పెళ్లిరోజు అంటే అందరూ తమ ఇళ్లలో పెళ్లిళ్లు పెట్టుకోవటానికి మంచి రోజు అని భావిస్తారు. కాని కొన్ని ప్రాంతాలు మరియు సంప్రదాయాల్లో వివాహ పంచమి నాడు సామాన్య ప్రజలు పెళ్లిళ్లు చేసుకోరు. దీనికి ఒక భావోద్వేగపూరితమైన కారణం ఉంది. సీతారాముల దాంపత్యం ఆదర్శవంతమైనదే అయినప్పటికీ సీతమ్మ తన జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించింది. పెళ్లైన కొన్నాళ్లకే అరణ్యవాసం, అక్కడ రావణచేత అపహరణం, లంకలో శోకం, ఆ తర్వాత అగ్నిపరీక్ష, చివరికి గర్భవతిగా ఉన్నప్పుడు అడవుల పాలవడం, ఇలా సీతమ్మ జీవితం త్యాగమయం. ఆమె పడిన కష్టాలు మరే స్త్రీ పడకూడదని భావించి కొంతమంది ఈ రోజున పెళ్లిళ్లు జరిపించటానికి వెనుకాడుతారు. కాని ఆధ్యాత్మికంగా చూస్తే ఇది కేవలం మూఢనమ్మకం మాత్రమే అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే సీతారాములు సాక్షాత్తు లక్ష్మీనారాయణులు. వారి కలయిక లోకానికి శుభాన్ని చేకూర్చేదే తప్ప అశుభాన్ని కాదు. పైగా వారు జీవితం ద్వారా కష్టాలను ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలో, ధర్మానికి కట్టుబడి ఎలా బ్రతకాలో మనకు చూపించారు. కాబట్టి ఈ రోజున నిస్సందేహంగా శుభకార్యాలు, పూజలు నిర్వహించవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఈ వివాహ పంచమి రోజున భక్తులు పాటించాల్సిన విధివిధానాల విషయానికి వస్తే, ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానమాచరించి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజాగదిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు, కుంకుమలు, గుమ్మానికి తోరణాలు కట్టి అలంకరించాలి. ఒక పీటపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపై సీతారాముల పటాన్నిగాని విగ్రహాలనుగాని ప్రతిష్ఠించాలి. రాముడికి పసుపు రంగు వస్త్రాలు, సీతమ్మకు ఎరుపు రంగు వస్త్రాలు లేదా ఆభరణాలు సమర్పించడం చాలా శ్రేష్టం.
పూలమాలలతో అలంకరించి దీపారాధన చెయ్యాలి. ముఖ్యంగా ఈ రోజున శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం లేదా విష్ణు సహస్రనామం పారాయణం చేయటం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. నైవేద్యంగా పాయసం, పానకం, వడపప్పు లేదా తీపి పదార్థాలను సమర్పించాలి. సాయంత్రం వేళ దగ్గర్లోని రామాలయానికి వెళ్లి అక్కడ జరిగే సీతాకళ్యాణోత్సవంలో పాల్గొనటం వలన మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఈ పర్వదినం కేవలం వివాహ సంబంధిత దోషాల నివారణకే కాదు, కుటుంబంలో కలహాలు ఉన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా ఈ రోజున వ్రతమాచరిస్తే సత్ఫలితాలు కలుగుతాయి. తులసిదళాలతో రాముడిని అర్చించటం, సీతమ్మకు కుంకుమ పూజ చేయటం వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వివాహ పంచమి రోజున సుందరకాండ పారాయణం చేయటం కూడా చాలా విశేషమని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే సుందరకాండలో హనుమంతుడు సీతమ్మను కనుగొని రాముడి క్షేమ సమాచారాన్ని అందించి వారిద్దర్నీ మానసికంగా కలిపిన ఘట్టం ఉంటుంది. విడిపోయిన మనసులను కలపడానికి ఈ పారాయణం గొప్ప ఔషధంలా పనిచేస్తుంది. ఈ రోజున అన్నదానం చేయటం కూడా మహాపుణ్యకార్యం. పేదలకు వస్త్రదానం చేయటం లేదా ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టటం ద్వారా సాక్షాత్తు ఆ సీతారాముల ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఈ కలియుగంలో నామ సంకీర్తనమే తరుణోపాయమని పెద్దలంటారు. కాబట్టి రోజంతా రామనామాన్ని స్మరిస్తూ మనసును నిర్మలంగా ఉంచుకోవాలి. వివాహ పంచమి అనేది కేవలం ఒక రోజు జరిగే ఉత్సవం కాదు. అది భారతీయ సంస్కృతిలో, సనాతన ధర్మంలో దాగి ఉన్న ఒక గొప్ప భావన. స్త్రీ పురుషులు ఒకరికొకరు తోడుగా ఉంటూ ధర్మాచరణ చేస్తూ సమాజానికి ఆదర్శంగా నిలవాలనే సందేశాన్ని ఈ పండుగ మనకు ఇస్తుంది. రాముడు ఏకపత్ని వ్రతుడిగా, సీతమ్మ పతివ్రతగా నిలిచి చూపిన మార్గం నేటి తరానికి ఎంతో అవసరం. అలాగే రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఈ పండుగకు సంబంధించిన ఖచ్చితమైన తిథి, సమయాలు పంచాంగరీత్యా ముందే తెలుసుకుని సిద్ధమవ్వడం మంచిది. Margashira Masam అంటేనే విష్ణువుకు ప్రీతికరమైన మాసం. అందులోనూ శుక్లపక్ష పంచమి తిథినాడు ఈ ఉత్సవం జరగడం మరింత విశేషం. ఆ రోజున చేసే ఏ చిన్న దైవకార్యమైనా కోటిరెట్ల ఫలితాన్ని ఇస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం కూడా జాతకంలో శుక్రదోషం లేదా వివాహదోషం ఉన్నవారు ఈ రోజున కళ్యాణోత్సవం జరిపించడం ద్వారా ఆ దోషాల నుండి విముక్తి పొందుతారు అని నమ్ముతారు. మనం ఎంత ఆధునిక కాలంలో ఉన్నా మన మూలాలు, మన సంప్రదాయాలు మనకు రక్షగా నిలుస్తాయి. సీతారాముల కథ మనకు కేవలం వినోదం కాదు, అది ఒక జీవన విధానం. కష్టాల్లో కుంగిపోకుండా, సుఖాల్లో పొంగిపోకుండా స్థితప్రజ్ఞతతో ఎలా ఉండాలో రాముడు నేర్పితే, సహనం, ఓర్పు, ప్రేమతో కుటుంబాన్ని ఎలా నిలబెట్టాలో సీతమ్మ నేర్పింది. అందుకే రాముడి వంటి రాజు, సీతమ్మ వంటి ఇల్లాలు అని ఇప్పటికీ చెప్పుకుంటారు. అటువంటి పుణ్య దంపతుల పెళ్లి రోజును మనం ఘనంగా జరుపుకోవడం మన బాధ్యత, మన అదృష్టం. ముగింపుగా చెప్పాలంటే, ఈ వివాహ పంచమి నాడు మీరందరూ మీ శక్తి కొలది సీతారాములను పూజించి ఆ దివ్య దంపతుల అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాము. ఇంటిల్లిపాది ఆనందంగా, సుఖసంతోషాలతో వర్ధిల్లాలని, లోకమంతా శాంతి వెల్లివిరియాలని ఆకాంక్షిద్దాం. జై సీతారాం.